ఈ మధ్యకాలంలో కొన్ని సంఘటనల గురించి వింటుంటే మాత్రం మనుషులు ఎందుకు ఇలా తయారయ్యారు, మరి ఎందుకు ఇంతలా దిగజారిపోతున్నారు అనిపిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా తమ పెంపుడు జంతువుల విషయంలో మాత్రం మితిమీరి ప్రవర్తిస్తున్నారు. అవును, ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో చూసినట్లయితే మీరు మాత్రం షాక్ అవ్వకుండా ఉండలేరు. అంతేకాదు, అమ్మాయిలేంటి ఇలా తయారయ్యారు అని చీకొట్టక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందే. మరి అసలు ఏం జరిగింది, అంతలా ఈ వీడియోలో ఏముంది అని తెలుసుకునే ముందు
మీరు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాం. అండ్ అలాగే ఎంతో కష్టపడి ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. ఒక్క లైక్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు చూపించండి ఫ్రెండ్స్.
ఇక వివరాల్లోకి వెళ్తే,
వరంగల్లో అందరిలాగే ఒక కుటుంబం నివసిస్తూ ఉంది. అయితే ఆ కుటుంబంలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి పేరు వచ్చేసి ప్రియా. అయితే ఐదేళ్ల క్రితం ప్రియా తండ్రి ఆ అమ్మాయికి ఒక కుక్కని బహుమతిగా ఇచ్చాడు.
ఆ కుక్క జర్మన్ షెపర్డ్ కుక్క అన్నమాట. ఇక ఐదేళ్ల నుంచి కలిసి ఉండడంతో వారి పెంపుడు కుక్క కూడా ఆ కుటుంబంలో ఒక సభ్యుడిలా కలిసిపోయింది.
ఇక ప్రియా అయితే తన పెంపుడు కుక్కతో మరింత క్లోజ్ గా ఉండేది. అయితే అందరి పిల్లల్లాగానే ప్రియ కూడా తన పెంపుడు కుక్క అంటే చాలా ఇష్టం అని తన తల్లిదండ్రులు అంతగా పట్టించుకోలేదు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ ప్రియకు ఆ కుక్కతో సంబంధం మరింత గాఢంగా పెరిగిపోతూ ఉంది. అయితే ఇలా ఫైవ్ ఇయర్స్ నుంచి కుక్కతో గడుపుతున్న ప్రియాకి వయసు పెరుగుతూ ఇంటర్ సెకండ్ ఇయర్ కి వచ్చింది. ఇక ఆ సమయంలో ప్రియాకి తన కుక్క పైన ప్రేమ మరింత పెరిగింది. ఆ ప్రేమ అనేది పెంపుడు జంతువుల పైన చూపించే ప్రేమ కాకుండా ఒక అమ్మాయికి ఒక అబ్బాయి పైన ఎలాంటి ప్రేమ పుడుతుందో అలాంటి ప్రేమ ఆ కుక్క పైన పుట్టింది. అంతేకాదు, ఆ కుక్కని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంది.
ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఆ కుక్కతో శారీరక సంబంధం కూడా పెట్టుకుంది. అయితే ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ప్రియా ఈ విషయం తన స్నేహితులతో కూడా చెప్పింది. దీనితో ఆమె ఫ్రెండ్స్ కూడా షాక్ అయ్యి అలా పెంపుడు కుక్కతో ఉండకూడదు అని నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు.
కానీ ప్రియా మాత్రం తన స్నేహితుల మాట అస్సలు వినలేదు. అయితే ఈ విషయం అప్పటి వరకు ప్రియా తల్లిదండ్రులు కూడా తెలియదు. తను మారదని తెలుసుకున్న ప్రియా స్నేహితులు ప్రియా తండ్రికి ఫోన్ చేసి అసలు విషయం మొత్తం చెప్పేశారు.
ఇక తమ కూతురు పెంపుడు కుక్కతో శారీరక సంబంధం పెట్టుకుంది, ఆ కుక్కని ప్రేమిస్తుంది అనే దారుణమైన విషయం తెలుసుకున్నాక ఆ కన్న తండ్రి గుండె విలవిలలాడిపోయింది. అంతేకాకుండా ఈ విషయాన్ని అసలు తట్టుకోలేకపోయారు. అయితే ఆ రోజు రాత్రి ప్రియ తన కుక్కతో పాటు తన గదిలో పడుకోవడానికి వెళ్ళింది. ఇక విషయం తెలుసుకున్న ప్రియ తల్లిదండ్రులు ఆ రోజు రాత్రి ముందుగానే బెడ్రూమ్ కిటికీ తలుపులు తెరిచి ఉంచారు. ఎందుకంటే ప్రియా స్నేహితులు చెప్పింది నిజమా లేదా, వాళ్ళేమైనా అపార్థం చేసుకున్నారా అని తెలుసుకోవడానికి ప్లాన్ చేశారు.
ఆ తర్వాత ప్రియా బెడ్రూమ్ ఒక కిటికీ తలుపులు తెరిచి చూసిన తల్లిదండ్రులు షాక్ కి గురయ్యారు.
ఎందుకంటే ఆ సమయంలో ప్రియా తన కుక్కతో చాలా అసభ్యకరంగా పరిస్థితిలో ఉంది.
తన కూతుర్ని ఆ పరిస్థితిలో చూసిన తన తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. ఇంకా వెంటనే ప్రియ తండ్రి ప్రియ బెడ్రూమ్ లోకి వెళ్లి ప్రియనైతే చాలా దారుణంగా కొట్టాడు. నువ్వు ఇలా చేయొచ్చా ప్రియా, ఇక మీదటైనా నువ్వు మంచిగా ఉండు అని ప్రియకి మాటలతో చెప్పడానికి చూశాడు. అయినా సరే ప్రియ పెద్ద పెద్దగా అరుస్తూ, నేను మన కుక్కని ప్రేమిస్తున్నాను, అది లేకుండా నేను ఉండలేను అని అరుస్తూ చెప్పింది. అయితే ఎంత చెప్పినా కూడా ప్రియ తన మాటని వినకపోయేసరికి ఆ కుక్క ఇంట్లోనే ఉంటే కదా ప్రియ ఇలా చేస్తుంది. అయితే వెంటనే ప్రియ తల్లిదండ్రులు ఆ కుక్కని ఎన్జిఓకి ఇచ్చేశారు. అయితే ఇంకా ఆ కుక్కని డాగ్ షెల్టర్ కి పంపినప్పటి నుంచి ప్రియ ఇంట్లో ఒంటరిగానే ఉంటుండేది. ప్రియ మరింత డిప్రెషన్ కి గురైంది. సరిగ్గా తిండి తింటుండేది కాదు, తన తల్లిదండ్రులతో మాట్లాడేది కాదంట. అలా రోజు రోజుకి మరింత డిప్రెషన్ కి గురైంది. అంతేకాదు, చాలా సార్లు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నించింది. ఇక తన తల్లిదండ్రులు వెంటనే సైకియాట్రిస్ట్ కి కూడా చూపించడం జరిగింది.
సైకియాట్రిస్ట్ కూడా ప్రియ మానసిక సమస్యతో బాధపడుతుందని ఇంకా ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. అంటే ఒక కుక్కతో తను పెట్టుకున్న సంబంధం అనేది మాకు ఎంతవరకు దారి తీస్తుందో అని చూస్తే మాత్రం ఎవరు కూడా తట్టుకోలేకపోతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చూపిస్తారని కోరుకుంటాను ఫ్రెండ్స్. Thanks for watching.